జిల్లా అభివృద్ధి ప్రజా సంక్షేమమే లక్ష్యంగా సమీకృత కలెక్టరేట్లో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మీడియా సమావేశం నిర్వహించారు.
యూరియా నిల్వలు, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు, రేషన్ కార్డుల జారీతో పాటుగా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే టాస్క్, ఐటీఐ కోర్సులపై వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ జిల్లాలో రైతుల కోసం తగినంత యూరియా నిల్వలు అందుబాటులో ఉన్నాయని స్పష్టం చేశారు.
యాక్చువల్ లోడ్ తగ్గేది. It's a long process, but మీ ద్వారా we want to inform public ఏంటంటే కొంత యూరియా మేనేజ్మెంట్ చేసుకోండి. కొంత తర్వాత బల్క్లో మీరు తీసుకెళ్లారంటే ఇప్పుడు వన్ మంత్ తర్వాత సేమ్ యూరియా చేస్తే దాని ఎఫెక్టివ్నెస్ తగ్గిద్ది అనమాట. సో నాకు వన్ మంత్ తర్వాత కానీ రేపటి కానీ సఫిషియెంట్ స్టాక్స్ అయితే ఉన్నాయి. బట్ మీరు ప్యానిక్ బై చేయటం వల్ల it is only hurting, మీకు ఇబ్బంది అయ్యిద్ది అనమాట. సో అది ఒకటి మీ ద్వారా పబ్లిక్ తెలియజేస్తున్నాం. అండ్ ఇంకొకటి, ప్రతి షాప్లో కూడా మీరు మేము ఏమేమి అంటే ఎవరు పర్చేజ్ చేస్తున్నారు అనేది ఆధారు ప్లస్ మన పాస్బుక్ కూడా మేము తీసుకుంటున్నాం. సో that at least కొంతమంది ఎక్కువ పర్చేస్ చేసేయాలని వాళ్ళని కూడా ట్రాక్ చేయడానికి అది కూడా ఒకటి తీసుకుంటున్నాం. ఇప్పటి నుంచి ఎవ్రీ టూ డేస్కి ఒకసారి మేము యూరియా రిపోర్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి స్టేట్ లెవెల్ నుంచి కానీ ప్రతి అట్లీస్ట్ నా కలెక్టర్ లెవెల్లో అసలు ఏ రోజు ఎంత సేల్స్ అయ్యాయి అనేది కూడా ఎవ్రీ మార్నింగ్ నాకు రిపోర్ట్ వచ్చింది. మేము ఇట్లా ట్రాక్ చేస్తూ ఉంటాం. అంటే రిటైలర్స్ దగ్గర ఎంత అయింది, తర్వాత హోల్సేలర్స్ దగ్గర ఎంత అయింది, తర్వాత ప్యాక్స్ దగ్గర ఎంత అయింది, తర్వాత కంపెనీ గోడౌన్స్లో ఎంత ఉన్నాయి, అట్లా మొత్తం ప్రతిరోజు రిపోర్ట్ వచ్చింది. తర్వాత నెక్స్ట్ వారం రోజులకి మనకి ట్రైన్ మూమెంట్ కానీ రేక్ మూమెంట్ కానీ అవన్నీ ఏ పోర్ట్ నుంచి ఎన్ని వస్తున్నాయో మొత్తం కూడా రిపోర్ట్స్ వస్తున్నాయి అన్నమాట. మేము ఆ లెవెల్లో we are monitoring, అంటే డీటెయిల్ లెవెల్లో ట్రా షాప్ లెవెల్లో, తర్వాత షాప్లో ఎంత సేల్ అవుతున్నాయి ఆ మొత్తం కూడా మేము మానిటర్ చేస్తున్నాం. ఆల్ సమ్ అండ్ సబ్స్టెన్స్ ఏంటంటే farmers, there is no need for farmers to panic అనమాట. అంటే there are sufficient stocks ఉన్నాయి, సఫిషియంట్ ఇన్ఫ్లోస్ కూడా మేము యాంటిసిపేట్ చేస్తున్నాం. అండ్ నెంబర్స్ చెప్తున్నాయి అనమాట. లాస్ట్ ఇయర్ కన్నా మనం ఆరు వేలు ఎక్కువ మెట్రిక్ టన్స్ మీకు ఇచ్చామన్న మీ ఇచ్చామన్నమాట. సో సఫిషియెంట్గా ఫీల్డ్లో కూడా యూరియా ఉంది. సో we request you, అంటే యూరియా లేదు లేదు అని లైన్లో ఉంచాల్సిన అవసరం లేదు. ఇంకా యాంటిసిపేట్ చేస్తున్నాం, ఇంకా టెన్ థౌసండ్ సిక్స్ థౌసండ్ మనకి రిక్వైర్మెంట్, సెవెన్ థౌసండ్ రిక్వైర్మెంట్ ఏది ఉన్నా కానీ దానికి కూడా మేము ప్లాన్ చేసుకుంటున్నాము. రేక్ మూమెంట్ కూడా మీ హెడ్ ఆఫీస్లో ఇన్ఫార్మ్ చేస్తున్నాము. సో సఫిషియెంట్గా మా దగ్గర యూరియా ఉంది, బట్ కొంత.